హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండే మష్రూమ్ జీడిపప్పు కర్రీ ఎట్లా చేయాలో చూద్దామా. ఫస్ట్ అయితే మష్రూమ్స్ అన్నింటినీ నీట్గా కడిగేసుకోవాలండి. కడిగేసుకొని దానిపైన ఉండే పీల్ని మొత్తాన్ని నీట్గా తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదైతే ఉప్పు కొంచెం పసుపు అయితే వేసి కడిగేసి పక్కన పెట్టుకోవాలి. అండ్ నెక్స్ట్ ఒక పాన్లో ఆయిల్ వేసుకొని బిర్యానీ మసాలాలన్నీ వేసుకొని కొంచెం అయితే గోల్డెన్ ఫ్రై వచ్చిన తర్వాత ఆ ఫ్లేవర్స్ అన్నీ దిగాక ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ అయితే అల్లం పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అయితే tomato ketchup and garam masala and ధనియాల పౌడర్ అండ్ చికెన్ మసాలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి దగ్గరికి. అండ్ ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అండ్ సాల్ట్ అండ్ పసుపు, కారం వేసేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత మష్రూమ్స్ ఉన్నాయి కదండి, అవి వేసేసుకొని కొంచెం కలిపేసుకొని వాటర్ వేసుకొని ఉడకబెట్టేసుకోవాలండి. అండ్ ఫైనల్గా జీడిపప్పు వేసుకొని బాగా కలిపేసుకొని దగ్గరికి అయ్యాక ఒక బౌల్లో.